మహిళలను పెళ్లి చేసుకుంటానని మోసం చేసినది కూడా చేసిన వాళ్ళని కూడా ఇక్కడ కేసు తీసుకోవచ్చు, అది కూడా నేరంగా పరిగణిస్తామని న్యాయ సంహిత రెండు వేల ఇరవై మూడు చెప్తోంది. దీనిపై మీరేమంటారు?
ఖచ్చితంగా ఇది ఇది ఇంతకుముందు ఉన్న నేరమే. ఇది దీన్ని తీసుకొచ్చి ఈ విభా విభాగంలో పెట్టడం జరిగింది.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఇంకొకటి ఏంటంటే ఒక కొత్త నేరాన్ని వీళ్ళు సెక్షన్ సిక్స్టీ నైన్ కింద గుర్తించినారు. ఇప్పుడు ఆ నేరం ఏంటంటే sexual intercourse by employing deceitful means అన్నారు.
ఉమ్, ఉమ్.
అంటే మోసపూరితమైన చర్యలతో వాళ్ళతోని లైంగిక సంబంధాలు పెట్టుకోవడం, అంటే పెళ్లి చేసుకుంటామని, ఉద్యోగం ఇప్పిస్తామని, ప్రమోషన్లు ఇప్పిస్తామని. అట్లాంటప్పుడు ఈ లైంగిక దాడులు ఏమైనా చేస్తున్నప్పుడు అది ప్రత్యేక నేరంగా పరిగణించబడుతుంది, శిక్షార్హం కూడా.
వారితో అసభ్యంగా ప్రవర్తించడం ఇలాంటి వాటిపై భారతీయ న్యాయ సంహితలో ఎలాంటి శిక్షలు ఎదుర్కొనే అవకాశం ఉంది? దీని గురించి ఏం చెప్తుంది చట్టం?
ఇప్పుడు రెండు ఉన్నాయండి. పనిలో పెట్టుకోవడం అనేది ఒక అంశం అయితే, అది మనకు చైల్డ్ లేబర్ ప్రొహిబిషన్ యాక్ట్ అని మన బాల్య ఇది వాళ్ళది ఏదైతే వర్క్ తీసుకుంటారో వాళ్ళకి ప్రత్యేక చట్టం ఉంది.
ఉమ్,
లేకపోతే పెళ్లి చేసుకోవడానికి కోసం ఆ విధంగా తీసుకుంటే రెండు సెక్షన్స్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒకటి తొంభై ఎనిమిది, ఇంకొకటి తొంభై తొమ్మిది. సెక్షన్ నైంటీ ఎయిట్ ప్రకారం ఏం చెప్తారంటే ఎవరైనా అమ్ముతే, అంటే పిల్లల్ని అమ్ ఈ ఈ పని కోసం అమ్ముతే వాళ్ళు ముఖ్యంగా ప్రాస్టిట్యూషన్ పర్పస్ అంటే వ్యభిచారం కోసం కానీ ఆ సంబంధిత యాక్టివిటీస్ కోసం కానీ అమ్మినప్పుడు ఏమవుతుందంటే మ్యాక్సిమం టెన్ ఇయర్స్ వరకు శిక్ష పడే అవకాశం ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అదేవిధంగా ఒక చైల్డ్ను కొంటే, మైనర్, ఇప్పుడు చైల్డ్ అనే వర్డ్ యూజ్ చేసినారు కాబట్టి buying child for purpose of prostitution, వ్యభిచారం కోసం ఎవరైనా కొని బ్రోతల్లో కానీ ఇంకో విధంగా ఉపయోగించడానికి కొంటే కూడా అక్కడ కూడా ఏడేండ్లకు తక్కువ కాకుండా అండ్ పద్నాలుగేండ్ల వరకు శిక్ష పడవచ్చు. అంటే దాని సీరియస్నెస్ మనం చూసుకోవాలి. ఇక్కడ మినిమం పనిష్మెంట్ సెవెన్, ఇప్పుడు అప్ టు టెన్ అనడం లేదు, minimum punishment seven years, it may go up to fourteen years. అంటే ఈ నేరాల్ని పెంచారు కాబట్టి ఈ నేర ప్రవృత్తి తగ్గుతుందనేది ఒక ఆశ అండ్ ఆశాభావం వ్యక్తం చేస్తుంది.